నేను వర్షిణి, నేను పదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ రేపాక. నేను నవంబర్ నైన్త్ రోజు నిర్వహించిన సదిష maths talent test two thousand twenty ఫైవ్లో పాల్గొన్నాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర మూడు రాష్ట్రాలలో సదిష మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇందులో మూడు రాష్ట్రాలలో కలిపి నాకు థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది. ఇందుకోసం ప్రోత్సహించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క ధన్యవాదాలు.
ఫౌండేషన్ వారు మూడు రాష్ట్రాలకు కలిపి నిర్వహించిన maths talent test two thousand twenty ఫైవ్లో మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ రేపాకకు చెందిన బి వర్షిణి పాల్గొని రాష్ట్రంలోనే మూడవ స్థానాన్ని సంపాదించింది. ఇందుకు గాను పాఠశాల తరపున అభినందనలు మరియు ఈ అమ్మాయి ఈ ర్యాంక్ సంపాదించడానికి కృషి చేసిన మ్యాథ్స్ టీచర్ బి మల్లికార్జున్కి పాఠశాల తరపున కృతజ్ఞతలు. ఈ అవకాశం ఆమెకు రావటం వలన మా విద్యార్థినికి సదిష ఫౌండేషన్ వాళ్ళు two years intermediate education free corporate కాలేజ్లో ఫ్రీగా అందిస్తూ ఇంక్లూడింగ్ హాస్టల్ ఫెసిలిటీ కల్పిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.